నేను ఒక్కడినే వచ్చిన.
పోరెడ్డి సుజాత ఫౌండేషన్.
రావద్దు, వరుస పరంలో రావాలా? క్యూలో, క్యూలో రావాలా? క్యూలో రండి, క్యూలో, క్యూలో రండి ఇంకా. క్యూలో, క్యూలో రండి అమ్మా. క్యూలో రండి ఇంకా. క్యూలో రావాలమ్మా. క్యూలో రావాలమ్మా, క్యూలో, క్యూలో రండి. గుంపు రావద్దమ్మా, క్యూలో రావాలా? క్యూ పాటించాలా? వా, కొంచెం కూడా క్యూలో రావాలా?
ఈ క్రిస్మస్ పండుగ సందర్భంగా క్రిస్మస్ కానుక శారీస్ పంపిణీ కార్యక్రమం మేము ఇది మూడో సంవత్సరం చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమం ఉద్దేశం ఏమంటే, మేము పోరెడ్డి సుజాత ఫౌండేషన్ పెట్టిన తర్వాత మన రంజాన్ పండుగ రోజు రంజాన్ కానుక అని చెప్పేసి మైనార్టీ వాళ్ళకు, అంటే ముస్లిమ్స్ సోదరులకు అందరికీ ఇవ్వడం జరిగింది. ఈరోజు క్రిస్మస్ పండుగ సందర్భంగా మీకు కూడా క్రిస్మస్ కానుక శారీస్ పంపకం జరుపుతున్నాం. అలాగే రేపు సంక్రాంతి వస్తూ ఉంది. సంక్రాంతి పండుగ రోజు కూడా, అంటే ఒక సంక్రాంతి పండుగ ఒక 4 రోజుల ముందు హిందువులందరికీ కూడా, వాటి వాళ్ళకు కూడా మేము కూడా శారీస్ చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం.
ఈ కార్యక్రమం ఈ యొక్క క్రిస్మస్ కానుక, ముస్లిం కానుక, సంక్రాంతి కానుక కాకుండా ఎన్నో కార్యక్రమాలు చేస్తా పోతూ ఉన్నాం. ఇంకా కార్యక్రమాలు చేయాల్సిన బాధ్యత మాకు కూడా ఉంది. ఇంకా చేస్తా కూడా పోతామని చెప్పేసి కూడా మీకు అందరు కూడా తెలియజేస్తున్నా. మేము నిర్ణయించుకున్నాం. ఆ కార్యక్రమాలు కూడా మీకు అందరికి కూడా ఈ యొక్క క్రిస్మస్ శుభాకాంక్షలు మీకు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ కానుక అంటే క్రిస్మస్ కానుక ఇస్తున్నాము, అయినా కూడా మీకు ఒక మాట చెప్పాలి. ఎందుకంటే త్వరలో ఒక 3 నెలల్లో ఎలక్షన్ రాబోతా ఉన్నాయి. ఈ ఎలక్షన్లో మీకు అందరికి కూడా ప్రతి ఒక్క ఇంటికి కూడా సంక్షేమ పథకాలు అన్నీ కూడా అందుతూ ఉన్నాయి. ఎక్కువగా మన బొల్లారంలోనే దగ్గర దగ్గర 32 కోట్ల రూపాయల సంక్షేమ పథకాలు మనకందరికి కూడా ఆ జగన్మోహన్ రెడ్డి మన ప్రీతం నాయకుడు ముఖ్యమంత్రి జగన్ కూడా మీ అందరికి కూడా పంచడం జరిగింది. అలాగే ప్రొద్దుటూరు సంబంధంగా వస్తే మన ప్రీతం నాయకుడు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు ఎన్నో అభివృద్ధి పనులు మన ప్రొద్దుటూరుకు చేస్తూ ఉన్నారు. మీకు అందరికి తెలుసు. మార్కెట్ అయితేనేమి, అలాగే పైప్ లైన్ సంబంధించిన వాటర్ పైప్ లైన్, ఇప్పుడు మన బొల్లారం నుంచే వాటర్ పైప్ లైన్ అంతా కూడా.
క్రిస్మస్ శుభాకాంక్షలు తల్లి. పేరు పేరున బొల్లవరం గ్రామానికి సంబంధించిన ప్రతి క్రైస్తవ కుటుంబ సభ్యులకు, సోదరులకు, సోదరీమణులకు నా హృదయపూర్వక క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. లోకరక్షకుడైన ఆ ప్రభు చల్లని దీవెనల చేత మీ అందరి కుటుంబాలకు సంపూర్ణ ఆరోగ్యాన్ని, ఆయుష్ను ప్రసాదించాలని, ఆత్మతృప్తితో మీ బిడ్డలతో సంతోషంగా మీరు జీవించాలని యేసు నామమున మీ అందరి పేరున ప్రార్థన చేస్తా ఉన్నా తల్లి. బాగా మతికి పెట్టుకోండి, క్రైస్తవ మతం చాలా పవిత్రమైంది. లోకరక్షకుడైన ప్రభు యొక్క ప్రవచనాలు మార్గదర్శకమైనటువంటి గొప్ప మాటలు మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. లోకరక్షకుడైన ఆ ప్రభు యొక్క ప్రవచనాలు మానవుని యొక్క జీవితానికి మార్గదర్శకాలు. మూడే మూడు మాటలు ఆయన చెప్పిన మాటలు బైబిల్ అంతటికి నేను ప్రతిసారి చెప్తా ఉన్నా మీకు, నేను అది పాటించండి, పాటించండి, పాటించండి అని చెప్పి అందరినీ ప్రేమించమని చెప్తా ఉన్నాడు. లోకరక్షకుడైన ప్రభు ప్రేమ కలిగి ఉండమని చెప్తా ఉన్నాడు. మన తోటి వారందరికీ సహాయం చేయమని చెప్తున్నాడు, సేవించమని. మన పట్ల అనుచితంగా ప్రవర్తించినప్పటికీ కూడా పశ్చాత్తాపంతో మన దరిచేరిన మనుషులను క్షమించమని చెప్తా ఉన్నాడు. ప్రేమించడం, సేవించడం, క్షమించడం, ఈ మూడు లక్షణాలు ఎవరైతే ఉంటాయో, ఈ మూడు గుణాలను ఎవరైతే అలవరించుకుంటారో, అనుసరిస్తారో వాళ్ళే నా దృష్టిలో నిజమైనటువంటి క్రైస్తవ బిడ్డలు.
36 సార్లు బైబిల్ చదివితే నువ్వు క్రైస్తవుని కాదు. ప్రార్థనా మందిరం లేక 32 సార్లు పోతే నువ్వు కాదు. క్రైస్తవ మతంలో పుట్టేనే క్రైస్తవ బిడ్డవు కాదు. నేను క్రైస్తవ మతంలో పుట్టకపోయినప్పటికీ కూడా లోకరక్షకుడైన ప్రభు చెప్పిన ఆ మూడు మాటల పట్ల విశ్వసనీయత కలిగిన మనిషిగా, ఆ మాటలను ఆరాధించే ఆరాధన కలిగిన వ్యక్తిగా ఆ ప్రభు మాటల పట్ల విశ్వసించి నేను ప్రయాణం చేస్తా ఉన్నా. అందరినీ ప్రేమిస్తా ఉన్నా. నేను నా చేతనంత సహాయం అందరికీ చేస్తా ఉన్నా. నా పట్ల అనుచితంగా ప్రవర్తించినా కూడా పశ్చాత్తాపంతో నా దరి చేరితే విశాలమైన హృదయంతో ఆ ప్రభువును స్మరించుకొని క్షమించగలుగుతా ఉన్నా. నేను క్రైస్తవ బిడ్డను, మీరు కాదు తల్లి, నేను క్రైస్తవ బిడ్డను. ఈ లక్షణాలు ఎవడుకుంటే వాడే క్రైస్తవుడు. ఇదే నిజంగా మనం లోకరక్షకుడైన ఆ ప్రభు పట్ల విశ్వాసం కలిగి ఉండే మనుషులం. ఇది పెంచుకోండి. ఇది మనం పెంచుకోవడమే కాదు, మన బిడ్డలకు అలవాటు చేయండి తల్లులారా, మన బిడ్డలకు అలవాటు చేయండి. మంచి మాటలు నేర్పించండి, అందరినీ ప్రేమించమని నేర్పించండి, తోటి వారికి సహాయం చేయమని చెప్పండి, తప్పు చేసిన వారిని సైతం క్షమించమని చెప్పండి. లోకరక్షకుడైన ప్రభువు పాపులను సైతం క్షమించగలిగినాడు, పాపులను సైతం క్షమించగలిగినాడు. ఎక్కడా లేదు ఈ మాట, ఏ పుస్తకంలో లేదు, బైబిల్లో మాత్రమే ఉంది. పాపులను సైతం క్షమించండి, క్షమిస్తున్నాను. ఈ క్రిస్మస్ సందర్భంగా మనం తెలుసుకోవాల్సినది, బైబిల్లోని సారాంశాన్ని అర్థం చేసుకోవాల్సింది, లోకరక్షకుడైన, కరుణామయుడైన, అత్యంత దయామయుడైనటువంటి ఆ ప్రభువు యొక్క మాటలను మనం తెలుసుకొని విశ్వసించి మన జీవితాన్ని ముందుకు తీసుకొని పోవాలి. అప్పుడే నిజంగా క్రిస్మస్, నిజంగా క్రైస్తవుల. అట్లా కాకుండా మనం వేరుగా జీవించగలిగితే వచ్చిన ప్రయోజనం లేదు అన్న సత్యాన్ని మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఈ క్రిస్మస్ సందర్భంగా మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, సదా ఆ లోకరక్షకుడైన ప్రభువు ఆశీస్సులతో ఈ బొల్లవరం గ్రామ ప్రజల యొక్క సేవలో నరసింహారెడ్డి అన్న కుటుంబము మేము సదా మీకు సేవకులమై ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ సెలవు.